ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు అందిన వార్త, విజయవాడకి ప్రమాదం, తీవ్ర భయంలో ప్రజలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తే మరింతమందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉగ్రరూపం దాల్చిన కృష్ణమ్మ ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. వివరాలు చూసినట్లయితే విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. నది గంట గంటకు కూడా వరద నీటి ప్రవాహం పెరిగిపోవడంతో దిగువ ప్రాంతాలను ఇప్పటికే అధికారులందరూ కూడా అప్రమత్తం చేశారు. మంగళవారం మధ్యాహ్నం నాటికి వరద తాకిడి పెరగడంతో అధికారులు ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం మూడు పాయింట్ మూడు వన్ తొమ్మిది ఒకటి లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతోంది. సాయంత్రానికి లేదా రేపు ఉదయానికి ఇంట్లో ఆరు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం బ్యారేజీ యొక్క అరవై తొమ్మిది గేట్లు కూడా ఎత్తివేసి వచ్చిన వరద నీటి వచ్చినట్లుగా కూడా దిగువకైతే విడుదల చేసేస్తున్నారు. మరోవైపు శాంతించమ్మ కృష్ణమ్మ అంటూ మహిళలు ఘాట్ల వద్ద పూజలు చేసి నదికి హారతులిస్తున్నారు. అయితే భారీగా వరద నీరు వస్తూ ఉండడంతో బెజవాడ వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు. గత ఏడాది బెజవాడలో కురిసినటువంటి వర్షాలకు, భారీ వర్షాలకు బుడమేరు కట్ట తెగి సంభవించిన వరదల కారణంగా అనేక మంది నిరాశ్రయులయ్యారు. వరద నీరు తగ్గుముఖం పట్టాక కూడా ఇళ్లకు వెళ్ళాక ఇంటి నిండా పేరుకున్న బురద చూసి కన్నీళ్లు పెట్టుకున్నారు. వరద నీటిలో మునిగి మరికొందరు చనిపోయిన దృశ్యాలు ఇంకా కళ్ళెదుటే మెదులుతూ ఉండగా వరద హెచ్చరికలు బెజవాడ వాసులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్ అయితే కనుక లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.